హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. కార్తీక మాసం స్టార్ట్ అయిన తర్వాత హడావిడండి. బియ్యం పొద్దుటే పూజ చేసుకున్న తర్వాత బియ్యం కడిగి పెట్టానండి పొయ్యి మీద. ఓ పక్కన బంగాళదుంపలు ఉడకపెట్టుకోవడానికి పెట్టుకున్నానండి. బంగాళదుంపలు ఉడకపెట్టుకున్న అవి ఉడుకుతుండగా నేను కొట్టుకాడికి వెళ్ళి కూరగాయలు తెచ్చుకున్నానండి. దోసకాయ, టమాటా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరకాయలు తెచ్చుకున్నానండి. తెచ్చుకొని అవి చట్నీ చేద్దాం అనుకున్నానండి. కానీ రెండు ఇప్పుడు ఆవద హడావిడి, కానీ సాయంత్రం చేద్దామని కొత్తిమీర కట్ట బాగు చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. కొత్తిమీర బాగు చేసుకున్న తర్వాత బంగాళదుంపలు ఉడికిన లేదు చూసి బంగాళదుంపలు ఉడికిపోయినాయండి. అవి పక్కన నీళ్ళు వంచేసుకొని తెచ్చుకున్నాను. ఉల్లిపాయలు కట్టగా, పచ్చిమిరకాయలు అన్నీ కోసుకున్నానండి. కోసుకొని బఠానీ కూడా రాత్రి నానబెట్టానండి. పచ్చి బఠానీ తెచ్చాను. అవి బాగా రంగు వచ్చేస్తున్నాయండి బాబు, కలర్లు వేసినట్టున్నారు. కడిగి అవి పక్కన నానబెట్టాను. కొంచెం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నానండి. మళ్ళీని బంగాళదుంపలు కూడా ఒలిచేసుకొని పక్కన పెట్టుకున్నానండి. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర వేస్తే బాగుంటుంది కదా అని కొంచెం అవి అల్లం వెల్లుల్లిపాయ దంచుకుందామని అక్కడ పెట్టానండి పక్కన. బంగాళదుంపలు వేసుకున్నాను. ఉల్లిపాయలు గట్ట మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ దంచేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసుకున్నానండి. వేసుకొని కొంచెం బాగా వేగనిచ్చి అప్పుడు వాటర్ వేసుకున్నానండి. అవి ఉడుకుతుండగా ఇంక టిఫిన్ కూడా వేసుకోవాలి కదండి. టిఫిన్ వేసుకుందామని ఇడ్లీ ఇడ్లీ వేద్దామని పిండి తెచ్చానండి ఫ్రిడ్జ్లోది. సాల్ట్ అయితే వేసుకొని కలుపుకుంటున్నానండి పిండిలోని. వేసుకున్న తర్వాత ఇడ్లీలు నాలుగు రేకులు వేద్దాం అనుకున్నానండి. మాకు ఇడ్లీ వేసినా కానీ ఇడ్లీ పిండితో మళ్ళీ అట్టేయాలండి, అట్టేస్తేనే కానీ తినరు. అందుకే నాలుగు రేకులు ఇడ్లీ వేసానండి అట్టేద్దామని. బంగాళదుంప కూర ఉడికింది కదా, ఉడికిన తర్వాత అట్టేస్తానండి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని దించేస్తా. ఇప్పుడు ఇప్పుడు వేరుశనగ గుళ్ళు వేసుకుందామండి చట్నీకి. ముందు వేరుశనగ గుళ్ళు, పచ్చిమిరపకాయలు అవన్నీ వేపుకుంటే వేపుకున్న తర్వాత అప్పుడు అట్టేస్తానండి ఇడ్లీ పిండి అట్టు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. మీ ఇంట్లో కూడా ఇలా ఇడ్లీ వేసిన తర్వాత కూడా మళ్ళీ ఇడ్లీ పిండితో అట్టేయమని అడుగుతారండి. అడిగితే కామెంట్ సెక్షన్లో కా ఎస్ అని పెట్టండి. కామెంట్. పచ్చిమిరపకాయలు వేరుశనగ గుళ్ళు వేగిపోయినాయి కదండి. కరివేపాకు వేసుకుంటానండి, ఎక్కువగానే వేసుకుంటాను కరివేపాకు. తాలింపులు వేసేస్తే తీసి పడేస్తున్నారు కదండి.
ఇలాగైతే మిక్సీ పట్టేస్తాం కదండి, ఇంకా తీసేయలేం కదా. ఇలాగైతే బాగుంటుంది కదా, జుట్టు కూడాను బాగా పెరుగుద్ది అంటారు, ఆరోగ్యానికి కూడా మంచిది అంటారు కదా, అందుకేనండి ఇలా చేస్తాను. ప్రతి ఏ చట్నీ చేసినా అందులో కరివేపాకు మట్టు గ్యారంటీగా వేస్తానండి. ఇప్పుడైతే ఇడ్లీ పిండి అట్టేసుకున్నానండి. అట్టు కాలడానికి టైం పడుద్ది కదండి. ఈలోపు ఇడ్లీ ఉడికింది కదా, ఇడ్లీ తీసుకుందామని ఇడ్లీ తీసుకుంటున్నాను. ఇడ్లీ తింటుండగా ఈలోపు అట్టు ఏగుద్దండి ఈలోపు. ఇప్పుడు అట్టు వన్ సైడ్ కాలిందండి, తిరిగేస్తున్నాను. తిరిగేసి ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లో తీసుకున్నాను. ఇడ్లీ ప్లేట్లో తీసుకున్న తర్వాత కారపొడి చట్నీ రెండు వేసుకున్నానండి. ఇడ్లీ రేకులు అయితే ఇడ్లీ పాత్రలో పెట్టేసానండి. పెట్టేసి ఇడ్లీ పాత్ర పక్కన పెట్టుకుందాం. పెట్టుకున్నాక అన్నం వార్చాను కదండి, అన్నం కొద్దిసేపు వేడి చేస్తే నీరు రాకుండా ఉంటుంది, అన్నం పోకుండా ఉంటుంది బేగాను. అందుకే ఇలా వేడి చేస్తానండి నేను. వేడి చేసిన తర్వాత ఇప్పుడు క్యారేజ్ పెట్టుకుంటానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే క్యారేజీ పెట్టుకుంటున్నాను. క్యారేజీ పెట్టేసి పెరుగన్నం కప్పులను కప్పులను వైట్ రైస్ కర్రీ వేసేస్తానండి. లాంగ్ వీడియోస్ కొత్తగా తీస్తున్నాను కదండి, ఇంకా కొంచెం ఏమైనా ఐడియాస్ ఏమైనా ఉంటే, సజెషన్స్ ఏమైనా ఉంటే చెప్పండి. రోజు డైలీ రొటీన్ చేస్తున్నానండి ఇలాగా. కార్తీక మాసం కదండి, లాంగ్ వీడియోస్ తీయడానికి కూడా అవ్వట్లేదు, కుదరట్లేదు అసలు టైము. పిల్లలకి లంచ్ బాక్స్కి వీడియో తీ పెట్టాలంటే వచ్చి గుడి నుంచి వచ్చేటప్పటికే సిక్స్ సిక్స్ థర్టీ అయిపోతుందండి. సెవెన్ థర్టీ కల్లా వెళ్ళిపోవాలి స్కూల్కి పిల్లలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లంచ్ బాక్స్ అయితే రెడీ అయిందండి ఇప్పటికి.